ఒక సిస్టమ్.
వచ్చినట్టుగా కూడా ఉంటుంది. మరికొద్ది సేపట్లో సైకిల్ యాత్ర మొదలవుతుంది కొంతమంది పిల్లలతో.
వెనక్కి అందరూ వచ్చారు ఎందుకంటే.
పిల్లలు ఉంటే మీరు ఆ పేరు నుంచి సార్కి ఒకసారి లిస్ట్ ఇద్దామండి. లేకపోతే మన పిల్లలు ఎందుకు వచ్చినాయి, బండి రాలేదు.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు ఇది. ఎందుకంటే మేము 5 సంవత్సరాల కాలంగా ఎదురు చూస్తా ఉన్నాం. 2019 ఎన్నికల ముందు ఏదైతే గత ప్రభుత్వం బడికెళ్తా అనే కార్యక్రమం కింద సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుడితే, ఆ రోజు రాజకీయాలని దృష్టిలో పెట్టుకొని కంప్లైంట్ ఇవ్వడం, ఇచ్చిన సైకిళ్ళని ఎన్నికల యంత్రాంగం సీజ్ చేయడం జరిగింది. 5 సంవత్సరాల తర్వాత మూలబడిని ఆ రోజున్న ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వాటిని పట్టించుకోకపోవడం వలన కోర్టు ఆక్షన్కి వెళ్ళడం జరిగింది. కోర్టు ఆక్షన్కి వెళ్తే కోర్టు ఆక్షన్లో మేము పిల్లల శ్రేయస్ని, ఎవరు ఆ పిల్లలు, మన నియోజకవర్గంలో మన పిల్లలు, మన పిల్లలకు చెందాల్సిన సైకిళ్ళ మీద ఆ రోజుల్లో ఉన్న పరిపాలన పాలకులు నిర్లక్ష్యం వహించడం వలన మేము కోర్టు ఆక్షన్లో మన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కోర్టు ఆక్షన్లో పాడటం, దాన్ని ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆ సైకిళ్ళను బాగు చేయించి తిరిగి పంపిణీ చేద్దామని 2024 ఎన్నికల ముందు ప్రభుత్వ పాఠశాలలో చదివేవాళ్ళు, ఎక్కడ ప్రైవేట్ స్కూల్స్ కాదు, ఏదో చెప్తారు మేము డబ్బులున్న వాళ్ళకి ఇవ్వట్లా, పేద పిల్లలకి ఇద్దామనే ఒక ఆశయంతో శ్రీకారానికి చుడితే మళ్ళీ దాన్ని మొన్న ఎన్నికల ముందు కంప్లైంట్ పెట్టి అదే పాలకులు గతంలో ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికారంలోకి వచ్చిన వాళ్ళు అధికారాన్ని ఉపయోగించి వాటిని సీజ్ చేస్తే మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళి వాటిని తెచ్చుకొని బాగు చేయించి వాళ్ళ మా తండ్రి గారు స్వర్గీయ ధూళిపాళ వీరయ్య చౌదరి గారి యొక్క ట్రస్ట్ పేరు మీద 522 మంది పిల్లలకి 8, 9 చదువుతున్న పిల్లలు పొన్నూరు రూరల్ అలాగే పొన్నూరు మున్సిపాలిటీలో చదువుతున్న జిల్లా పరిషత్ హై స్కూల్లోని పిల్లలకి ఇవాళ ఈ సైకిల్ పంపిణీ చేయటం అంటే మాకు అంతకంటే ఆనందం ఇంకొకటి లేదు. మేము ఈ నియోజకవర్గంలో ప్రజలు మమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క అండగా ఉండటం కానీ, వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు సహాయం చేయటం కానీ, అది వ్యక్తిగతంగా చేయనియండి, ప్రభుత్వ పరంగా చేయనియండి, వాళ్ళకి అవసరమైనప్పుడు అన్ని విధాలుగా మేము అండగా ఉంటా ఉన్నాం. దానిలో భాగంగా 5 సంవత్సరాల నిరీక్షణ ఇవాళ మాకు ఫలించింది. ఎన్నికలు అయిన తర్వాత కూడా మరి ఆ రోజున్న ఎన్నికల యంత్రాంగాన్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకొని సంబంధం లేకుండా వీటి మీద కేసులు పెట్టి కావాలని వీటిని మళ్ళీ సీజ్ చేయించి ఎక్కడ మాకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇవాళ ఈ రోజు ఈ 5 సంవత్సరాల నిరీక్షణ తర్వాత 8, 9 జరుగుతా ఉన్న మన పిల్లలకి ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న పిల్లలకి సైకిల్ పంపిణీ చేయటం చాలా సంతోషం. మాకు ఇంతకంటే ఇంకొక ఆనందం కూడా ఇంకొకటి లేదు. నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి భగవంతుడు ఎంత శక్తి ఇస్తే ఆ మేరకు వారికి కోసం పనిచేయటమే మా ముందున్న లక్ష్యం. ఆ విధంగా మా తండ్రి గారు వీరయ్య చౌదరి గారు అదే ఆశయంతో ఆయన పనిచేశారు. అదే ఆశయాలను కొనసాగించడం లక్ష్యం. Thank you. Trust తరపున ఒక ట్రస్ట్ ఉంది. వ్యక్తిగతంగా మేము ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే మేము వీలైనంత వరకు ఎవరికో మా దగ్గరకు వస్తే వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎవరు వచ్చినా, ఏ పని మీద వచ్చినా, ఏ సహాయం కావాలన్నా మాకు చేతైనంత వరకు వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తాం.